Praise lord. ఉదయకాలం దేవుని వాగ్దానం మనం ధ్యానం చేసుకుందాం. కీర్తనలు 34వ కీర్తన 1వ వచనం. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు వాగ్దానం ద్వారా పునరుద్ధానం ప్రభు మనతో దావీదు భక్తుని చూపిస్తూ మాట్లాడుతున్నాడు. నేను ఎల్లప్పుడూ ఆయన యెహోవా నామాన్ని సన్నుతిస్తాను, యెహోవాను సన్నుతించెదను, ఆయన కీర్తి నా నోట ఉండును అని దావీదు భక్తుడు అన్నట్లుగా మనం అందుము గాక. చూడండి, దావీదు భక్తుడైతే నేను ఎల్లప్పుడూ యెహోవా మందిరంలో ఉండాలని, ఆయన స్తుతి ఆయన నోట ఉండాలని, దేవుని స్తుతి యొక్క స్తుతులు కూడా ఆయన ఘనపరచాలని, స్తుతుల ద్వారా ఆయన కీర్తించాలని ఎంతో ఆసక్తి కలిగి ఉన్నాడండి. హల్లెలూయా. ఈ ఉదయకాందు నువ్వు కూడా పునరుద్ధాన దినమందు దేవుని యందు ఆసక్తి కలిగి, దేవుని యందు ప్రేమ కలిగి, దేవుని యందు భయము భక్తి కలిగి నువ్వు జీవిస్తున్నట్లయితే ఆయన సన్నిధిలో ఆయన స్తుతించాలి, నువ్వు ఆయన్ను కీర్తించాలి. చూడండి, అంటున్నాడు దావీదు భక్తుడు, నేను ఎల్లప్పుడూ యెహోవాను స్తుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును. యెహోవా నామమును బట్టి నేను అతిశయింతును, దీనులను దానిని విని సంతోషించును. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, అంటున్నాడు కదా, యెహోవా నామాన్ని బట్టే ఆయన అతిశయపడుతున్నాడు. ఆయన నామము అతిశయింపదగిన నామము, ఆయన నామము హెచ్చింపదగిన నామము, ఆయన నామము కీర్తన నందన దగిన నామము, ఆయన నామము ఘనపరచగలిగిన నామము, ఆయన నామము పూజనీయము. హల్లెలూయా. కాబట్టి ఉదయకాంతి ప్రభు వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతూ, సహోదరి సహోదరుడా, నువ్వు దేవుని నందు, దేవుణ్ణి నమ్మి దేవుణ్ణి ప్రేమించిన వాడవైతే, ప్రేమించిన దానవైతే ప్రభు వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. దావీదు భక్తులు మనకు చూపిస్తున్నాడు. దావీదు అన్నట్లుగా యెహోవాను నేను కీర్తిస్తాను, యెహోవా కీర్తి నా నోట ఉంటుంది అని నువ్వు చెప్పగలిగితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. కింద అధ్యాయాలు చదువుదాం చూడండి ఒకసారి. అంటాడు కదా, 4వ వచనంలో చూస్తే, నేను యెహోవా యొద్ద విచారించగా ఆయన నాకు ఉత్తరమించును, నాకు కలిగిన బాధలన్నిటిలో ఆయన నన్ను తప్పించును. ఆయన సన్నిధిలో ఆయన ప్రేమిస్తే నీ కలిగిన బాధలన్నీ ఆయన తప్పిస్తాడు. ఆయన యొద్ద నువ్వు విచారణ చేస్తే, ఆయన యొద్ద నువ్వు విజ్ఞాపన చేస్తే, ఆయన యొద్ద నువ్వు మొర్ర పెడితే ఆయన నీకు ప్రత్యుత్తరం ఇస్తాడు, ఉత్తరం ఇస్తాడు. నీకేమి కావాలో అది ఇస్తాడు. నీకున్న బాధలన్నీ కొట్టివేస్తాడు, బాధల నుంచి నిన్ను తప్పిస్తాడు. కాబట్టి పునరుద్ధాన దినమందు ఉదయాన్నే దేవుని సన్నిధికి వెళ్ళాలని మీరు ప్రయత్నించండి. ఆయన సన్నిధిలో కనపడాలని మీరు ఆసక్తి కలిగి జీవించండి. దావీదైతే ఆయన్ను స్తుతించాలని, ఆయన కీర్తించాలని ఎంతో ఆసక్తి. ఆయన నామాన్ని బట్టే దావీదు ఎలా ఉన్నాడంటే అతిశయపడుతున్నాడు. ఆయన నామము అతిశయింపదగిన నామము, ఆయన నామము పరిశుద్ధమైన నామం. కనుక దావీదులాగా నువ్వు స్తుతించగలుగుతున్నావా? దావీదులాగా నువ్వు కీర్తించగలిగితే, ఈ దావీదుని ఎలా అయితే ఆశీర్వదించాడో, దావీదుని ఎంత ఉన్నతమైన శిఖరాలకి దావీదుని ఎక్కించాడో, నిన్ను కూడా ఎక్కించును గాక. దావీదులాగా నువ్వు భయము భక్తులు కలిగి ఆయన స్తుతించే భక్తి నీకు కలుగు చేయబడును గాక. స్తుతించే నోటిని నా ప్రభు నీకు అనుగ్రహించును గాక. ఈ పునరుద్ధాన దినమందు దేవుని మందిరానికి వెళ్ళటానికి అందరూ కూడా ఆసక్తి చూపించండి. ఆయన నామాన్ని స్తుతించడానికి మీరందరూ ఆసక్తి చూపించండి. నీ విచారణ ఏమున్నదో, నీ చింత ఏమున్నదో, నీ బాధ ఏమున్నదో ఆయన సన్నిధిలో నువ్వు ప్రార్థించు. ఆయన సన్నిధిలో నీ విచారణ అంతా కూడా పెట్టు. ఆయన కాళ్ళ దగ్గర పెట్టు. ఆయన పాదం దగ్గర నువ్వు పెడితే నీకున్న విచారణ అంతా కొట్టివేయబడుతుంది. నీకున్న బాధను తొలగిస్తాడు ఆయన. ఎవరు కూడా తప్పించలేని బాధలు నా దేవుడు ఒక్కడే తప్పించగలడు. అందుకే దావీదు భక్తుడు అన్ని కనుగొన్నాడు గనుక ఆయన యొద్ద విచారణ చేస్తానంట. దావీదు కలిగిన బాధలన్నింటి నుండి యెహోవా అతన్ను తప్పించాడు. నీకే బాధ కలిగి ఉందో సహోదరి సహోదరుడా, నీకే కరువు కలిగి ఉన్నదో, ఏ అనారోగ్యం కలిగి ఉన్నదో, నీకు ఏమీ లేక నువ్వు బాధపడుతున్నావో, ఏమైతే నువ్వు కలిగి ఉన్నావో, నా ప్రభు అట్టి బాధను, అట్టి వేదన నా ప్రభు కొట్టివేయబడును గాక. కాబట్టి దేవుని సన్నిధిలో ఉండండి, దేవుని సన్నిధికి వెళ్ళండి, ఆయన ఆరాధించండి. నీ విచారణ ఏమైనదో ఆయన సన్నిధిలో అప్పచెప్పండి. ఆయనకే మీరు ఆయన స్తుతించండి. ఆయనకే మీ భారమంతా ఆయనకే అప్పచెప్పండి. నీ భారమంతా ప్రభువు కొట్టివేయబడును గాక. నీ విచారణ కొట్టివేయబడును గాక. ఆయన స్తుతి నీ నోట ఉండును గాక. నీ కుటుంబాల మిమ్మును ఈ పునరుత్థాన దినమందు దేవుని కృపచేత, ఈ ఉదయకాలందు దేవుని కృప అభిషేకము ద్వారా నింపి దీవించును గాక. ఆమేన్. Praise Lord.